Hi friends, welcome back to me Thabitha channel. ఈరోజు మా మమ్మీ కారపూస చేస్తుంది. ఎట్లా చేస్తుందో ఒక లైక్ చేయండి.
చూసి హాయ్ ఫ్రెండ్స్, కారపూస ఎలా చేయాలనో చూడండి. జల్లించుకొని కేజీన్నర ఉంటుంది పిండి. కొంచెం జీలకర్ర, కొంచెం వాము, రెండు స్పూన్లంతా వాము వేసుకోవాలి. ఒక స్పూన్ అంతా జీలకర్ర వేసుకోవాలి. అలాగే నువ్వులు కూడా రెండు స్పూన్లన్నీ వేసుకోవాలి. రెండు స్పూన్లు అంతా వేసుకుంటే అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక కొంచెం సాల్టు పిండికి సరిపోనంత, నేనైతే మూడు స్పూన్లు అన్నర వేసుకున్నా. అలాగే కారం కూడా వేసుకోవాలి. కారం కూడా స్పూన్నర అట్లా వేసుకోవాలి. వేసుకున్నాక అదంతా మంచిగా కలుపుకోవాలి. కారం, సాల్టు, నువ్వులు, వాము అవన్నీ మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ మనకు వెన్నె పాల మీద తీస్తాంగా వెన్న, మీగడన్న వెన్నన్న, మీగడన్నదే వెన్నన్న అదే. మీగడ మూడు స్పూన్లంతా వేసుకోవాలి. వేసుకుంటే మంచి కారపూస గుల్లగా వస్తాయి, బాగుంటాయి రుచి. మూడు స్పూన్లంతా వెన్న వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఆడాడ గడ్డలు గడ్డల్లాగా ఉంటాయి, అవన్నీ చితుపుకోవాలి. మంచిగా కలుపుకున్నాక కలుపుకోవాలి మంచిగా. కలుపుకున్నాక ఆయిల్ వేడి చేసుకోవాలి. మూడు స్పూన్లంతా ఆయిల్ వేసుకోవాలి. మంచిగా కలిపినాక ఇలా చేసుకోండి ఫ్రెండ్, బాగుంటాయి వెన్నతోటి చేసుకుంటే.
అంతా ఇలా కలుపుకున్నాక పెంకలో నూనె వేడి చే వేడి చేసుకుంటాంగా, ఆ పెంక నూనె ఇలా మూడు స్పూన్లు వేసుకోవాలి పిండిలో. ఇంకా మంచిగా ఉంటాయి కారపూస, గుల్లగా వస్తాయి. నోట్లో వేసుకుంటే స్మూత్గా ఉంటాయి. ఇలా వేసుకొని మళ్ళీ మొత్తం కలుపుకోవాలి. మొత్తం ఇలా కలుపుకొని మంచిగా కలుపుకోవాలి. ఎಣ್ಣె వేసుకుంటే బాగుంటాయి. నూనె వేడయ్యాక వేడి నూనె పోసుకున్నా బాగుంటాయి. రెండు కలుపుకోవాలి, వెన్నెను వేడి నూనెను కలపాలి. ఇంకా మంచిగా కలుపుకుంటే ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఆ తర్వాత నీళ్ళు కొద్ది కొద్దిగా పోసుకొని కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా పోసుకొని కలుపుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇట్లా ఉంటుంది. గిద్దెలో పెట్టుకొని ఒత్తుకోవాలి. నూనె వేడయ్యాక కళాయి పెట్టుకొని నూనె వేడయ్యాక నూనె బాగా వేడయింది. వేడయ్యాక ఒత్తుకోవాలి. ఒత్తుకొని ఇలా తీసుకోవాలి. తిప్పేసుకొని ఎర్రగయ్యాక ఎంత మంచిగా వస్తున్నాయో, బాగున్నాయండి. ఇట్లా చేసుకొని చూడండి, మంచిగా వస్తాయి, మంచిగా ఉంటాయి. అన్నీ ఇలా చేసుకోవాలి.
పెంకలోనే తునిగిపోతున్నాయి, అంత మంచిగా ఉన్నాయి అన్నమాట. గుల్లగా వస్తే అట్లా అవుతాయి. అన్నీ ఇలా చేసుకోవాలి. కాలినాక తిప్పేసుకుంటూ ఉండాలి.
చాలా ఆలస్యం అయిపోయింది. కానీ ఆయుష్ తన ఫేవరెట్ కేక్ చేశాడంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు. Thank you so much, Amar uncle, you are the best. Goated అన్నట్టే మీరే నాకు తండ్రి అయి ఉంటే బాగుండేది. నాన్న, ఈ రోజు నా థర్టీన్త్ బర్త్డే. ఈ రోజు కూడా త్వరగా రాలేకపోయారా? అమర్ అంకుల్ అయితే ఎప్పుడో వచ్చారు. ఇన్సూరెన్స్లు అమ్మడంతో పాటుగా కూలి పనులు కూడా వెళ్ళి చేస్తున్నావా? చూడు, నీ బట్టలు అలాగే నీ ముఖం ఎంత దూరుకుపోయాయో.
అన్నీ ఇలా వస్తాయండి.
బాబు, నేను ఇప్పుడే వస్తాను.
తర్వాత లడ్డు కారపూస కూడా బాగుంటాయి. ఇలా కొన్ని కొన్ని చేసుకున్న తర్వాత లడ్డు కారపూస కూడా చేశాను. కొన్ని అరిసెల పాకం కూడా చేశాను, అరిసెలు కూడా చేశాను ఫ్రెండ్. అరిసెలు కూడా ఒకరోజు పెడతాను.